వైష్ణవం వైష్ణవం అని డప్పు కొట్టుకోవడం కాదు. మీ వల్ల ఏం ఉపయోగం సనాతన ధర్మాన్ని? How can you be guru? మీరు నేర్పిస్తే గురువు అవుతారండి. మీరు నేర్పించకుండా ధర్మాన్ని ఎట్లెట్లా నాశనం చేయాలో వైష్ణవిజం అని ఎందుకు మాట్లాడుతున్నారండి? జ్ఞానం లేని వాళ్ళు ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడేస్తారు. భక్తులు చంకనాకి పోవాలా?
దక్షిణ
మళ్ళీ ఇప్పుడు ఒక ఆయన చిన్న జీయర్ స్వామి 1500 కోట్లు పెట్టి గురువు విగ్రహం కట్టారు. ఇప్పుడు మీరు అది అవైదికం అని మేము చెప్తున్నాం. మీరు రామేశ్వర లింగాన్ని క్వశ్చన్ చేశారు. ఇప్పుడు గురువు అనే వ్యక్తి మన వాస్తు శాస్త్రం ఆగమ శాస్త్రం ప్రకారం చూస్తే గురువు ఎప్పుడైనా ఉత్తర ముఖాన్ని ఉండరు. నార్త్ ఫేసింగ్ ఎప్పుడు గురువు కూర్చోరు. గురువు అయినా దైవం అయినా మీరు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి, ఏ గుడికి వెళ్ళండి, కాశీ విశ్వనాథ్ క్షేత్రంకి వెళ్ళండి, ఏ గుడికైనా వెళ్ళండి, ఓన్లీ గుడి ఈస్ట్ ఫేసింగ్ దేవత, దేవుడు ఈస్ట్ ఫేసింగ్ ఉంటాడు.
ఈస్ట్ స్వామి మూల విరాట్ ఈస్ట్ చూస్తూ ఉంటుంది, మనం వెస్ట్రన్ చూస్తాం,
ఈస్ట్ అంటే అప్పుడు మనం ఎక్కడ చూస్తాం? మనం వెస్ట్. జ్ఞానం మనం ఏం పొందాలనుకున్నా మనం west, west is the direction. Guru north facing పెట్టడం ఏంటంటే మీరు ఏం శాస్త్రం బట్టి చేశారు?
నార్త్లో పెట్టారు,
సి హేతు, సి ఇక్కడే ప్రమాణికం అడిగితే మేము అడుగుతాం, మీరు ఏ ప్రమాణం బేసిస్తో మీరు మీ గురు విగ్రహం నార్త్ ఫేసింగ్ పెట్టారు?
నార్త్
నార్త్ ఫేసింగ్ అంటే ఇప్పుడు గురు నార్త్ కూర్చున్నాడండి, మీరు సౌత్ చూస్తున్నారు అంటే భక్తులు చంకనాకి పోవాలా?
మనం సౌత్ చూస్తాం, దక్షిణం
గురువు ఎప్పుడైనా అభయం ఇచ్చేవాడు.
దక్షిణం.
ఇప్పుడు మనకి శాస్త్రంలో దక్షిణామూర్తికి దండం పెడతాం. ఎవరికి? ఆత్మ జ్ఞానం పొందాల్సిన వాడికి. ఎందుకు? మనకి శాస్త్రంలో రెండు మార్గాలు ఉన్నాయండి, అభ్యుదయ, నిశ్రేయస్. అభ్యుదయ అంటే మన గ్రోత్, ఈ సంసారంలో గ్రోత్, మనకు ప్రాస్పెరిటీ, ఇవి కావాల్సిన వాడు దేవుడిని వెస్ట్ ఫేస్ చూసి ప్రే చేయాలి. దేవుడు ఈస్ట్ ఫేసింగ్ ఉంటే బ్లెస్ చేస్తాడు.
అవును,
మోక్షం కావాల్సిన
మోక్షం కావాల్సింది
వాళ్ళు వెళ్ళేది దక్షిణామూర్తి.
దక్షిణ.
హనుమంతుడి విగ్రహం కూడా సౌత్ ఫేస్ ఉంటుంది. సౌత్ అనేది ఏంటి? Death. So guru is facing death, student is not facing death, bhakta is not facing death, bhakta is facing north.
yes, North
So north is a sign of moksha,
ఉత్తర ద్వారం అంటారు కదా.
ఉత్తర ద్వారం. సో గురువు ఉత్తర ద్వారం కూర్చుంటారా? ఇది ఇక్కడ ఏ శాస్త్రం? సరే చెప్పండి ప్రమాణం. మేము అడుగుతున్నాం ఇప్పుడు. మీరు అన్నింటికి మాకు అడుగుతున్నారు కదా, రామేశ్వర లింగాన్ని ఇవన్నీ క్వశ్చన్ చేస్తున్నారు కదా, మేము అడుగుతాం మీరు ఏం బేసిస్? నేను బేసిస్తో చెప్తున్నా. We are talking based on evidence which shastra.
beautiful.
So you don't believe in shastra. మీరు శాస్త్రం నమ్మట్లేదు, మీరు శాస్త్రాన్ని నమ్మట్లేదు. గురువు దేనికండి గుర్తు పెట్టుకునేది? గురువు వర్క్, గురువు ఏం రాసిపోయారు అది మనకి ఇంపార్టెంట్. గురువు కూడా పోతాడు, గురువు ఏం నిత్యం ఉండడు, కానీ గురువు యొక్క వర్క్ అనేది మనతో ఉంటుంది.
ఉండరుగా.
ఇప్పుడు శంకరాచార్య యొక్క భాష్యం ఉందండి, నేను చదివా, నేను 10 మందికి నేర్పించాను, వాళ్ళు ఇంకొక 20 మందికి నేర్పిస్తున్నారు.
కరెక్ట్.
మా గురువు ఒక 5000 మందికి నేర్పించారు. మా గురువుకు ఆది శంకరాచార్య అవార్డు కూడా ఇచ్చారు, శృంగేరి స్వామి, భారతీ తీర్థ స్వామి. మేము నేర్పిస్తున్నాం. మీరు 1500 కోట్లు పెట్టి విగ్రహం కట్టారు, మీరు ఏం నేర్పించారు? సో శ్రీ భాష్యం ఒక్కడు నేర్చుకున్నట్టు. శ్రీ భాష్యం అంటే రామానుజాచార్య భాష్యం పేరు శ్రీ భాష్యం, ఆయన రాసిన భాష్యం. ఒక్క వ్యక్తి నేర్చుకొని బయటపడ్డాడని చెప్పండి వాళ్ళ ఆశ్రమం నుంచి.
Who is doing that? మీరు వైష్ణవం వైష్ణవం అని డప్పు కొట్టుకోవడం కాదు. నేను అదే చెప్పాను. నాకు వైష్ణవం అగేన్స్ట్ ఏం లేదు, but you have to equip yourself with పద్ధతిగా.
పద్ధతికి అగేన్స్ట్ మీరు.
అగేన్స్ట్. పద్ధతులు వేరు, జ్ఞానం వేరండి. ఇప్పుడు మీ గురువు రాసినది మీరు నేర్చుకోండి ఫస్ట్. దానికి సాంస్క్రిట్ వ్యాకరణం నేర్చుకోండి ఫస్ట్, భాష్యం నేర్చుకోండి, శ్రీ భాష్యం నేర్చుకోండి. ఒక 3-4 ఏళ్ళు స్పెండ్ చేసి అప్పుడు నాతో వాదించండి. మీరు ఆ భాష్యం నేర్చుకున్నాక మీరు ఇట్లాంటి పిచ్చి మాటలు, మూర్ఖపు మాటలు మాట్లాడారు.
ఎందుకంటే ఆన్సర్స్ అదే చెప్పేస్తుంది.
చెప్పేస్తారు. See, you'll become matured.
Yeah yeah
See, because you to understand భాష you need a maturity.
Yeah
This immature people cannot understand భాష because you spend time. ఇప్పుడు ఒక సబ్జెక్ట్లో మనం డీప్కి వెళ్తే వ్యాకరణమైనా కానివ్వండి, ఇట్లాంటి we don't have time for this hypocrisy, ఆ bullshit.
నేర్చుకో. అవును అవును. bullshit బుల్షిట్కి అసలు yeah Yeah
You don't have time for bullshit. So మీరు నేర్పియండి.
యా
మీరు అంతేగాని ఇట్లా కాంట్రవర్షియల్ టాపిక్స్ పట్టుకొచ్చి ఈ భేదం క్రియేట్ చేస్తే how can you be guru?
అందరినీ తిట్టేయడం.
మీరు నేర్పిస్తే గురువు అవుతారండి. మీరు నేర్పించకుండా జగద్గురులు రామానుజులు అంటే, see, Ramanuja will not be happy. Ramanuja will be happy when you teach his subject. నేను ఒక వ్యక్తి నాకు ఫోన్ చేశారండి. మీరు ఇట్లా అంటున్నారు కదా, ఎంతవరకు కరెక్ట్ అంటే, అన్నా సరే మీరు ఏ సంప్రదాయం అంటే, I asked him మీరు ఇస్కాన్ అంటే కాదండి అన్న. సరే మీరు how are you having this awareness అంటే, నో I'm విశిష్ట అద్వైతం అన్నారు.
మీ సాంప్రదాయం ఒకటి ఉంటుందిగా.
నేను అన్న విశిష్టాద్వైతం మీరు శ్రీభాష్యం చదివారా అన్న. లేదండి నేను మంత్రదీక్ష తీసుకున్నా. నన్ను నువ్వు మంత్రదీక్ష తీసుకున్నంత మాత్రాన నువ్వు విశిష్టాద్వైత సంప్రదాయం ఎట్లయితావు?
అవును.
సి we take మంత్రదీక్ష. సి మేము కూడా తిరుపతి వెళ్తాం, మేము వైష్ణవం అయిపోం కదా, మనం హిందువులం.
అయిపోం కదా, అంతే అంతే.
See, you're a Hindu, you took మంత్రదీక్ష, you're a Hindu. But these people have created cults. Cult అంటే మేము కల్ట్.
కల్ట్స్ వచ్చాయి.
ఇప్పుడు వైష్ణవిజం అని ఎందుకు మాట్లాడుతున్నారండి? ఇప్పుడు మేమెవరం ఇజం అనలే. ఇజం అనేది ఒక రిలీజన్, ఒక కల్ట్ని ఇజం అంటారు, వైష్ణవిజం. ఇప్పుడు these people are openly saying Vaishnavism.
అంటే హిందూయిజం కి సంబంధించింది కాదు వైష్ణవిజం, ఇంకోటి ప్యారలల్ గా ఇంకోటి ఉంది,
ఆ ప్యారలల్ గా మాది వేరే ఇజం. సో ఇజం అనే పదం మీరు వాడద్దు, వైష్ణవం అనండి పర్లే.
వైష్ణవం అనాలి. యా
రామానుజాచార్య వైష్ణవిజం అని ఎప్పుడు అనలే, వైష్ణవం అని అన్నారు.
అని అనలేదు,
మీరు వైష్ణవం అని వాడండి. లే వైష్ణవిజంలో ఇలా చేస్తారంటే, see that's what I'm saying. Maturity ఏంటంటే మనం చెప్పేదానికి రిపర్కషన్స్ ఏముంటాయి ఫ్యూచర్లో, is it leading to something అనర్థ, మనం చూసి మాట్లాడాలి.
wrong. యా
అది శ్రేష్ఠుడి యొక్క లక్షణం. మీకు ఫాలోవర్ ఉన్నారు, 1 lakh, 2 lakh, 3 lakh, million followers వస్తారు. ఒక 3-4 ఏళ్ళు స్పెండ్ చేసి రోజు వదులుతూ పోతే ఆల్గోరిథం తీసుకొస్తుంది ఆ ఫాలోవర్స్ని. సో తీసుకొచ్చినప్పుడు మనం జ్ఞానం లేని వాళ్ళు ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడేస్తారు,
కొంచెం కూడా బాధ్యత లేదు డెఫినెట్ గా.
బాధ్యత లేదు. See, you are leading to an anartha which that people say we're different. ఇప్పుడు మీరు అవతలోని ద్వేషిస్తున్నారు కదా, ఇట్లా పెట్టుకున్నవాడు అసురుడు, వీళ్ళందరూ అసుర సిద్ధాంతము ఇట్లా అంటున్నారంటే you are splitting సనాతన ధర్మం. మీ వల్ల ఏం ఉపయోగం సనాతన ధర్మాన్ని?
రైట్,
ఇప్పుడు అక్కడ కోయంబత్తూరులో ఒక ఆయన ఈషా దానిలో ఆయన ఆదియోగి కట్టారు.
కట్టారు.
ఇప్పుడు ఈయన కూడా కట్టేసేయాలి, 1500 కోట్లు పెట్టి ఖర్చు పెట్టారు. ఇప్పుడు నేను అడుగుతున్న శ్రీభాష్యం చెప్పండి, ఒక్కళ్ళు నేను ఆయన అడిగిన మీకు ఒక 5 మంది పేరు చెప్పండి నాకు శ్రీభాష్యం చదివిన వాళ్ళు మన ఆంధ్రలో Telugu దాంట్లో చెప్పలేకపోయారు. ఉంటారండి, ఎక్కడొక్కడు ఉంటారు.
కానీ ఎవరు ఫేమస్ అయ్యారు? నేను అది పాయింట్ అవుట్ చేస్తున్నా.
తెలియని వాళ్ళు ఫేమస్ అయిపోతున్నారు.
మీకేం తెలియదు, నువ్వు ఏం నేర్పియట్లేదు. ఉల్టా మొత్తం ఇట్లాంటి ధర్మాన్ని ఎట్లెట్లా నాశనం చేయాలో, ఆ భద్రాచలం ఇష్యూ ఒకటి నడుస్తుంది, తిరుపతి ఇష్యూ నడుస్తుంది, అన్నింటిలో కాంట్రవర్సీలలో ఎట్లా నిందించాలి, గ్రౌండ్ లెవెల్ నుంచి వీళ్ళకి ఒక క్యాడర్ ఏర్పడ్డది.
యా యా
ఇప్పుడు ఈ గోవింద సేవ is like a social media cadre. ఇలా గ్రౌండ్ లెవెల్ నుంచి క్యాడర్ ఉండదు.
సో ఇది ప్లాన్డ్ గా చేస్తున్నటువంటి
Very planned nexus, very planned. వీళ్ళకి డబ్బులు చాలా ఎక్కువైపోయాయి. డబ్బులు ఎక్కువ అయితే ఇక ఎవరికి వాడు మైట్ is right అంటారు.
<laughs> Yeah yeah yeah
అంటే I don't care for what is right, నేను చేయగలుగుతా, నేను చేస్తా.
అండ్ ఓపెన్ గా థ్రెటన్ చేస్తున్నారు కదా, నా జోలికి రాక, నా వెనకాల ఎవరున్నారో నీకు తెలీదు అని చెప్పి ఓపెన్ గా చెప్పేస్తున్నారు, ఓపెన్ గానే.
యా దేవుడు ఉన్నాడు మన వెనుక, దేవుడు ఉన్నాడు.
రైట్ రైట్
ఇప్పుడు అట్లా అంటే ఇప్పుడు మీరు గోవింద సేవ చేస్తారు, మా గోవిందనే పలికిస్తారంట మేము. సి because ధర్మానికి అడ్డంగా నిలబడతాడు దేవుడు.
<laughs>
ఇప్పుడు శ్రీకృష్ణుడు యదా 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 హి ధర్మస్య గ్లానిర్భవతి భారత్ అని చెప్పి, ఇప్పుడు గ్లాని అనేది మీరే కలిగిస్తారు.
ఎగ్జాక్ట్. ధర్మస్య.
ఇప్పుడు అక్కడే ఉంటాడు దేవుడు.